Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ Shani trayodashi శుభాకాంక్షలు. శని అనగానే అందరూ భయపడతారు. శనిదేవుడు న్యాయాధికారి, కర్మాధికారి, ధర్మాధికారి. అతడు మనం చేసిన పూర్వజన్మ తప్పులు తెలిసి కానీ తెలియక చేసిన కర్మముల వలనే మనకు కష్టాలను కలిగిస్తాడు, నష్టాలను కలిగిస్తాడు. ఏది కానీ అవి అన్నీ మనం చేసుకునే తప్ప అతను నిమిత్తమాత్రుడు. అతడు శివుడి చేత నియమించబడినాడు. ఎప్పుడైతే మన జన్మ జాతకంలో పన్నెండవ ఇంట కానీ, ఒకటో ఇంట కానీ, రెండో ఇంట కానీ ఉంటే దాన్ని ఏడున్నర శనిగాను, నాలుగో ఇంట ఉంటే అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ ఇంట ఉంటే అష్టమ శని అని పిలువబడతాది. జ్యోతిష్యుల ప్రకా జ్యోతిష శాస్త్రం ప్రకారము శనిదేవుడు మనల్ని బాధ పెడతాయని, సరి అయిన స్థానాలలో లేకపోతే, శత్రుత్వంతో కలిసి ఉన్నా కానీ అప్పుడు మనకి బాధలు కలుగుతాయి. ఏ గ్రహాలైనా పూర్తిగా మంచివి అని, ఏ గ్రహాలు చెడ్డవని ఉండవు. మనకి ప్రతిదీ కర్మం చేతనే కలుగుతుంది. ఈ లోకంలో మనం పుట్టామంటేనే పుణ్యం పాపం రెండు కలిసి ఉంటేనే ఈ ఈ భూలోకంలో జన్మిస్తాము మనము. కాబట్టి మనం చేసిన తప్పులు తెలిసి కానీ తెలియక కానీ అవన్నీ కర్మరూపంలో కరిగించడానికే దేవుడు ఈ నవగ్రహాల ద్వారా మనకి శిక్షను అమలు పరుస్తాడు. ఫ్రెండ్స్, ఈ యొక్క చిన్న భూలోకంలో మనం ఏదైనా చిన్న సోషల్ తప్పు చేసినా కానీ మనకి పోలీస్ అధికారం, యంత్రాంగం అన్నీ శిక్షిస్తాయి. మరి జన్మాన్ని మనకిచ్చిన ఆ దేవుడు సృష్టికి మూలం. అతనికి విరుద్ధంగా మనం నడుచుకున్నప్పుడు తప్పకుండా శిక్షిస్తాడే. ఆ శిక్షను మనం తప్పకుండా భరించాలి. మనం తప్పించుకోవాలని చూసుకుంటే అది సాధ్యం కాదు. కర్మం అనేది మూడు రకాలు ఉంటాయి. దానికి ముందు ముందు నేను వీడియోస్ చేస్తాను. ఇప్పుడే చెప్తే లెంతీ అవుతుంది. కాబట్టి ఏది కాని మనం చేసుకున్న కర్మ ఫలితాలే. విధి అంటూ ఒకటి ఉంది. ఆ విధిని తప్పించుకోవాలంటే మనం సత్కర్మం చేయాలి. సత్కర్మం చేయాలి అంటే ధర్మ మార్గం నడుచుకోవాలి. మనం ఎంతసేపు డబ్బు డబ్బు అని ఆలోచిస్తున్నాము, అంతేకాని అసలైన ఆధ్యాత్మిక విద్య అనేది చాలా అవసరం. మనం ఈ జన్మ సార్థకం కావాలంటే దైవం తోడు ఉండాలి, దైవానుగ్రహం కలగాలి, దేవుడు చెప్పిన మార్గంలో నడుచుకోవాలి. అప్పుడే మన జీవితం పరిసమాప్తి అవుతుంది, పరిపూర్ణత అవుతుంది. లేకపోతే మనం ఎంతసేపు ఎలా జీవించామా అన్నది కాదు, మనము ఎందుకు పుట్టామో దాని కారణం ఏంటో తెలుసుకోవాలంటే astrology జ్యోతిష్యంలో తెలుసుకుంటుంది మన జన్మ జాతకం పైన. ముందు ముందు మీకు కావాలంటే astrology పైన వీడియోస్ చేస్తాను. ఈరోజు మనము శని బాధల నుంచి తొలగాలంటే అతనికి కొన్ని కారకత్వాలు ఉన్నాయి. దానికి అనుగుణంగా మనం నడుచుకోవాలి. కొన్ని శ్లోకాలు పఠించడం వల్ల, ధర్మ మార్గం నడుచుకోవడం వల్ల మనకు కలిగిన కష్టాలు నష్టాలు అన్నీ తొలగించుకోవచ్చు. ఈరోజు ఒక మంత్రం చెప్తున్నాను, శనేశ్వరుని మంత్రం. ఓం శం శనేశ్వరాయ నమః. ఇంకొక మంత్రం, నీలాంజం సమభాసం రవిపుత్ర యామాకృజం ఛాయమార్తాండం సంభూతం తథానమే శనేశ్వరం. ఇంకొక శ్లోకం, ఓం ప్రాం ప్రీం ప్రోం సం శనేశ్వరాయ నమః. ఈ మూడిట్లో ఏ ఒక్క మంత్రాన్నైనా పఠించినా మనకు శనిదేవుడి వలన కలిగే బాధలు కష్టాల నుంచి తప్పించుకోగలుగుతాము. ఏదైనా మనకు మంచే జరుగుతుంది కానీ చెడు జరగదని ఒక నమ్మకం ఉండాలి. కష్టాలు వస్తే కొంగిపోవద్దు, సమస్యలు వస్తే బాధపడొద్దు. ఎదుర్కొనే శక్తిని మనలో పెంచుకోవాలి. ఈ భూమిపైన పుట్టినందుకు మనం కర్మం కరిగించుకొనే జన్మని పరిసమాప్తి చేసుకోవాలి. లేకపోతే మరి జన్మలో కూడా వెంటాడుతూనే ఉంటుంది. నవగ్రహాలు అనేది ఆషామాషి కాదు. వారి వారి యొక్క ఆజ్ఞానుసారమే మన జీవితాలు నడుస్తాయి. దానికి మూలము ఆదిదేవుడు హరహర మహాదేవుడు. ఆయన చేతనే నిర్మించబడింది. ఏది కానీ జరగాలన్నా, ఏది మనం కష్టం నుంచి తొలగాలన్నా అంతా శివేచ్ఛ వల్లనే జరుగుతుంది. ఇది ముమ్మాటికి నిజం, శాస్త్రవాక్యం. తప్పకుండా మీరు నేను చెప్పిన విధంగా ఈ సూత్రాలను పఠిస్తారని, ధర్మ మార్గంగా నడుచుకుంటారని, మన మనము ఏ రోజు బాధలకి సమస్యలకి కుంగిపోకుండా ధైర్యంగా ఉండి ఏది మన జీవితంలో జరుగుతున్నా అంతా మంచి కోసమే అనే ఒక దృఢమైన సంకల్పంతో దైవాన్ని ఒక తోడుగా మనకి మన మనసులో భావించి ముందుకు నడుస్తూ ఉండాలి. ప్రతి సమస్యకి పరిష్కారం మన వేదాలు అందించాయి. ఈరోజు మనకు సరి అయిన అవగాహన లేక ప్రతి చిన్న సమస్యకి మనం ఎంతో బాధపడుతున్నాము. కాబట్టి మన పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు ప్రతి ఒక్కటి మనకి వడ్డించిన విస్తరలా ఉంది. కాబట్టి మనము మన గురించి, మన గ్రంథాల గురించి, మన మన పురాణాల గురించి, ఇతిహాసాల గురించి, వేదాల గురించి కొంచెమైనా మనము తెలుసుకుంటే మన జీవితాలు ఎంతో ఆనందదాయకంగా, సులభంగా జరుపుకో నడుచుకోవచ్చు. తప్పకుండా మీరు నాకు సపోర్ట్ ఇవ్వండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంతో ధైర్యాన్ని కలిగించినట్టు ముందు ముందుకు ఇంకెంతో ఉత్సాహంతో మంచి వీడియోస్ చేయగలుగుతానని ఆశిస్తున్నాను. నన్ను తప్పకుండా దీవిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching my video.